మీ అందరికీ. సో అయితే మేము ఈరోజు విజయవాడలో ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ దగ్గరలో ఉన్న పార్క్ ఒకటి ఉంది కదండి, రాజీవ్ గాంధీ పార్క్ ఒకటి ఉంది కదా, ఆ పార్క్కి వెళ్తున్నాం. ఎందుకంటే బుజ్జికి చూపిద్దామని వెళ్తున్నాను. అంటే నేను కూడా చూడలేదులే యాక్చువల్లీ. అయితే అంటే నా ఫ్యామిలీతో వెళ్తున్నాను కాబట్టి నాన్న అమ్మ నాన్న కూడా తీసుకువెళ్తున్నాను. అన్నయ్య అయితే ఈరోజు అక్కడికి వెళ్ళాడండి, ఊరికి వెళ్ళాడు మా వదిన దగ్గరికి. సో అయితే ఈరోజు నేను, బుడ్డిగాడు, అలాగే బుజ్జి, అలాగే అమ్మ, అందరూ ఉన్నాం, నలుగురు ఉన్నాం.
మా పాప,
అయితే వెళ్ళిన తర్వాత అక్కడ ఐదుగురు, నా కూతురు ఐదుగురు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. ఆ పార్క్లో చార్జెస్ ఏంటి, అసలు ఎట్టగా ఏం ప్లేస్ అనేది మొత్తం చూపిస్తాను, సరేనా?
సరేనండి, ఇంక మా అమ్మాయిని అయితే ఎత్తుకున్నాను. ఇంక వీడియో ఆపుతున్నాను అనుకోద్దు, లేకపోతే నేనే తీసేదాన్ని. గాజులు వేసుకుందండి, చిట్టి చిట్టి చేతులకి చిట్టి చిట్టి గాజులు అనమాట. ఇంకా అక్కడికి పోయిన తర్వాత చూపి, ఓ తిరిగిందమ్మో. ఎవరు మా పిల్ల చెప్పు, ఎవరు? వద్దులే, మా అమ్మాయికి నచ్చలేదు అనుకుంటాడు, తిరిగింది. మేము అబ్బో నిద్రపోయేదాన్ని లేపానండి, అందుకే ఆవలేస్తా ఉంది మా అమ్మాయి. అడుగు పోయి నాకు చూపిద్దామండి. మా అమ్మాయి చిట్టి చిట్టి గాజులు కొనాలి, చిట్టి చిట్టి దండలు కొనాలి, అన్నీ కొనాలి. ఇంకా అడుగు పోయినా చూపిస్తాను. ఇంకా ఎలా ఉందనేది.
అమ్మాయి కాదు, నాకు.
మా కూతురు, మా కూతురు అనుకుంటే నాన్న కూతురేనండి, ఇంకెంతన్నా కానీ కదా. అవును, ఇది మాట్లాడదు, ఊరుంటే ఊ ఊ అనేదే. ఇంకా నిద్రపోతుంది కాబట్టి ఏం లేదు. ఆ ప్లేస్ అనేది ఇంకా అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను, చూడండి. సరేనండి, ఇంక అమ్మాయిని పట్టుకొని ఇంక వీడియో తీయడం కుదరట్లేదు. కాకపోతే వచ్చి చేతితో పట్టుకొని ఇంక బుడ్డమ్మాయి నిద్రపోతుంది కదా, ఇంకా మామూలుగా పడుకోబెట్టేసుకున్నాను అటు ఇటు కాలు వేసి. ఇంకా అత్తమ్మ మావయ్య అయితేనేమో ఇంకా ముందే వెళ్తున్నారనమాట. అదిగోండి కానొచ్చే బండేనమాట. ఇంక నేనేమో వీడియో తీస్తా ఉన్నాను. ఇంకా బావ ఉదయం అంట ఫిష్ తెచ్చింది ఇటేనంట, ఇంకా అందుకని చెప్పేసి అయితే చూపిస్తున్నానండి. ఇంకా మోసపోయామండి. ఇంకా 2 కేజీస్ దాన్ని 3 కేజీస్ అని చెప్పేశారు. ఇంకా ఆగామన్నమాట. కార్లు బస్సులు అయితే ఇంకా అయితే పోతా ఉన్నాయి. ఇంకా వాటికి వస్తున్నా కానీ దూసుకొని పోలేం కదా, అందుకని చెప్పేసి అయితే ఒక పక్కన ఆగి చిన్నగా అయితే పోతా ఉన్నాం అనమాట. ఇంకా అత్తమ్మలు వచ్చేసి ముందు పోతున్నారు. ఇంకా మీకైతే బ్రిడ్జ్ చూపిస్తానండి, కృష్ణ అది. ఒకసారి నాకు మూడో నెల ఉన్నప్పుడు తీసుకొచ్చాడనమాట బావ. ఇంకా అప్పుడు అంటే మామూలు నుంచొని చూసాము ఇటు, అంతే. ఇంకా ఇంతవరకు వచ్చింది లేదు. ఇటు సైడ్ ఏమో నీళ్ళు తక్కువ, ఇటేమో నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి. సో విజయవాడ అంతా బతుకుతుందంటే ఇంక ఈ నీళ్ళ మీద ఆధారపడారండి. ఇంతమందికి వాటర్ వస్తున్నాయి అన్న, బిల్డింగ్లు కట్టాలన్నా పనికన్నా ఇంత వాటర్ సేవ్ చేసి పెడుతున్నారనమాట. ఇంక ఇటు బ్రిడ్జ్ కాడ వచ్చేసరికి పోలీసులు ఎక్కువ అండి. అంటే 3 మెంబర్స్ని పోనీరంట బ్రిడ్జ్ కాడ, అందుకని చెప్పేసి అయితే ఇంకా ఇటు ట్రాఫిక్ మామూలు కానీ పోలీసులు ఎక్కువ ఉంటారు ఇటు విడిగా. అందుకని చెప్పేసి అయితే ఇంక నేను బావ బుడ్డిగాడు ఒక బండి మీద, అత్తమ్మ మావయ్య ఒక బండి మీద అయితే మహేష్ అని ఒక అన్న అన్నాడు. ఇంకా ఆయన అయితే తీసుకెళ్ళేది, ముగ్గురిని రానివ్వరని.
చెప్పులు వేస్తున్నారే.
పార్క్కి అయితే వచ్చేసామండి. చాలా బాగుంది లాన్ అయితే, చాలా బాగుందండి పార్క్ అయితే. అసలు మొత్తంలో అయితే భలే తిరుగుతున్నారు, పార్క్ అంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాబా ఎక్కాలి బాబా బుడ్డిగాన్ని ఎత్తుకొని. చాలా బాగుంది ఇక్కడ వ్యూ అయితే. అసలు ఎక్కువ ఇక్కడ స్టిల్స్ తీయడానికి కూడా వస్తున్నారు తెలుసా బాబా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏ అయినా ఆఖరికి ముసలోళ్ళు అందరూ వస్తున్నారు. చాలా బాగుంది వ్యూ అయితే ఇక్కడ. ఫస్ట్ టైం రావటం నేనైతే. అన్ని లాన్ పార్క్ చేసుకోవచ్చు. లేదంటే నిద్రపోతుంది అండి. చూసారు ఎంత బాగుందా? మా అమ్మాయి నిద్రపోతుంది. లేమ్మ సూద్దుగానంటే
లేచింది అమ్మా. ఈ ఎండకి ఏం కాలే, పైన కొట్టది అమ్మా. నా పిల్ల తీన ఒత్తుకోండి అయ్యే.
ఒత్తుకో బాబా, బాగుంది మెరుతుంటే ఏం కాదు కదా బుడ్డి.
ఓరి మీరు కళ్ళకు పోతుండే, కళ్ళకు అనుకుంటుంటే
అసలు చూడు ఎట్టుంది అత్తగా.
అది ఆ రంగులో ఇంకేనమ్మా తిప్పుతూ గిరగిరా.
ఈ పిల్ల నిద్ర వేస్తుంది. అత్త ముసలాళ్ళు తీసేవా డ్రెస్సులు వేసుకొని వచ్చారు. VR zone బో ఐస్ క్రీమ్లు కూడా ఉన్నాయి విఆర్లో.
లాంగ్ గేమ్స్ ఉంది, అన్ని లాంగ్ గేమ్స్ ఉంటాయి.
పకోడా ఫ్యాక్టరీ
అదేమో స్కేరీ హౌస్ అంట.
అంటే
స్కేరీ హౌస్ అంటే బుజ్జి దాంట్లో అన్నీ స్కెల్టన్లు, కుక్కలు అవి ఇవి ఉంటాయి, అన్నీ భయపడేవి ఉంటాయి.
సోడా సోనత్రా
స్కేరీ హౌస్ టికెట్ లాంగ్కి వెళ్ళాలా, అది ఎక్స్పీరియన్స్ చేయడానికి. అంటే ఇప్పుడు భయాన్ని ఫీల్ అవ్వడానికి దాంట్లోకి వెళ్ళాలి. వెళ్తే చీకటిగా ఉండిద్ది, లైట్లు వస్తా పోతాయి వస్తా పోతా ఉంటాయి, బ్లింక్ అవుతూ ఉంటాయి. ఓమా
ఏడుతుందా?
బంగారు
ట్రైన్ ఎంత టికెట్ అడుగు.
30 రూపాయలు అంట.
ట్రైన్ ఎక్కుదాం పోమంట. ట్రైన్ ఎక్కుదాం.
60 రూపాయలు అంటే.
ఒక్కొక్కటి కాదయ్యా.
ఇంకా పార్క్ అయితే వచ్చేసామండి. ఇంకా లోన్కి వెళ్దాం అనుకుంటే అప్పుడైతే ట్రైన్ అయితే వెళ్తా ఉందన్నమాట. ఇంకా ట్రైన్ అయితే ఇంకా 60 రూపీస్ ఇస్తే ఒక 10 మినిట్స్లో ఇంకా మొత్తం తిప్పేసుకొని వచ్చింది అనమాట. మనం నడిచి చూడటం కన్నా ఇది ఎక్కితే ఇంకా చుట్టూ తిరిగి వస్తే ఒక రౌండ్ మొత్తం చూసేయచ్చు అనమాట. ఇంకా ఇదంతా ఎందుకులే, ఇంకా మనం నడుచుకుంటా చూడొచ్చు అని చెప్పేసి అయితే మేమైతే ఎక్కలేదండి. ఇంకా అసలు పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఇంకా వాటర్ ఎలా పైకి వస్తున్నాయా.
అసలు కేకలు అయితే ఇంక మామూలుగా వేయట్లేదండి. ఇంకా అసలు అయితే చాలా బాగుందంటే ఎక్కువ కిడ్స్ ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి అన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అత్తమ్మ అయితేనేమో ఇంకా బుడ్డమ్మని అయితే ఎత్తుకుందండి. అదిగో ఇందాకలే తీసా బాబా, అది ఎక్కడ గుండ్రోడుగా తిరుగుతుంది భలేగా. బో
60 రూపాయలు అయిపోయినాయి.
అదిగో తిప్పుకొచ్చింది.
అవి అమ్మాయి జడ చూస్తుందో
పోదు చేయలేకపోయింది ఇది.
గాలి బుడ్డమ్మాయి గాలి పని.
పోతే పోయింది, పోదు.
పోయిన బాగా గాజులు మొత్తం.
కొనాలి. ఏ అట్టే అప్లింతే అలవాటు మాయ మొత్తం వేసిన ఉన్నాయి. చూడు అడ చూస్తుంది అత్త నవ్వు. అత్తమ్మలు అయితే ఇంకా అక్కడ కూర్చున్నారు కదండి. ఇంకా నేను బావ అయితే ఇది మొత్తం అయితే క్లైమేట్ అంటే తిరిగి అయితే చూడాలా ఇంకా ఎట్టెట్టుంది వాతావరణం అని చెప్పేసి అయితే ఇంకా మాతో పాటు అయితే ఇంకా మీకు కూడా అయితే చూపిస్తామండి. కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూడండి వాతావరణం అయితే చూసేయండి. ఇంకా అంతా ఎటు చూసినా మొక్కలేనమాట. చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ అయినా కానీ కలర్స్ అయినా కానీ, అంటే రోజ్ చెట్లు అంటే గులాబీ చెట్లు చాలానే ఉన్నాయి. కానీ నేను బావ అయితే ఇంక నడుచుకుంటే ఇంకా మొత్తం అయితే తిరిగి చూద్దాం అని చెప్పేసి అయితే ఇంక నడుస్తూ ఉన్నాం అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే సాంగ్స్ వస్తున్నాయండి. సాంగ్స్ ఉంటే కాపీరైట్ వచ్చింది అని చెప్పేసి అయితే ఇంక వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. చూసారు కదండి ఎంత బాగుంది, అంతా మొక్కలే, అటు ఇటు మొక్కలు మధ్యలో దారి. నాకైతే భలే నచ్చింది. చూసారు కదా వాటర్ అయితే ఇట్ట పై నుంచి ఎగురుతూ వస్తున్నాయి. ఆడికైతే వెళ్ళిన తర్వాత చూపిస్తాను. బావ ఆడికి వెళ్దాం పదని చెప్పాడు. ఇంక నడుచుకుంటూ అయితే దాని దగ్గరికి అయితే వెళ్ళేసాను. చాలా బాగుందండి మౌంటైన్ లాగా. ఇంకా ఆడ వాటర్ చూసారు ఎలా ఉన్నాయి లోన్ అయితే ఇంకా ప్యూర్గా ఉన్నాయి అనమాట. ఈ మోటార్ ద్వారా వస్తున్నాయి అనుకుంటున్నాను నేనైతే, అంతే మోటార్ ద్వారానే. ఇంకా బావ బుడ్డిగడికి అయితే చూపిస్తూ ఉన్నాడు. మేమిద్దరం ఫోటో దిగుతామని చెప్తుంటే ఇంకా సరే అని చెప్పేసి అయితే బావని బుడ్డిగాడిని అయితే తీస్తున్నాను అనమాట. చూసారండి మా బుడ్డిగాడు అయితే ఎట చూస్తుందో, నాకైతే చాలా ఆనందం వేసింది. ఇంక బావ అయితే ఇంకా మా బేబీ గర్ల్ని అయితే ఎత్తుకొని ఇంకా చూపిస్తా ఉన్నాడు అనమాట. ఫోటోకి వెళ్ళి చూడు ఫోటో దిగుదాం అని చెప్పేసి అయితే మా అమ్మ అయితే చూడట్లేదండి, ఇంకా వాటర్కి వెళ్ళే చూస్తుంది అనమాట. అంటే మామూలుగా తలెత్తి చూడాలనుకుంటుంది, ఇంకా 4వ నెలే కదా, ఇంకా 6th మంత్లో మా అమ్మకి ఇంకా అన్నప్రాసన. ఇంకా బావ అయితే ఇంకా అమ్మాయిని ఎత్తుకున్నాడని నేనైతే ఇంక వీడియో మొత్తం ఫుల్ కవర్ చేస్తున్నాను అనమాట. ఎటు చూసినా చెట్లే, దీన్నేమంటారు బావా, కల్తీ లేని ప్రదేశం అంటారా? అసలు అట్లా ఉంది. అసలు దారి దారికి అటు ఇటు మొక్కల మధ్యలో దారి, దాని మీద పిల్లలు వేస్తారు కదా, 2-3 సంవత్సరాల పిల్లలు అయితే వేయొచ్చు.
ట్రైన్ వెళ్ళే ప్రదేశం అన్నమాట ఇది.
నువ్వు తొందర బైక్.
కుక్కలు ఉన్నాయి, జాగ్రత్తగా. అసలు చూడండి ఎంత కలర్గా ఉన్నాయో కుక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మొత్తానికైతే ఇంకా నడుస్తా చూస్తున్నామండి. ఇంకా ట్రైన్ ట్రాక్ మీద నడవకూడదంటే ట్రైన్ వచ్చే సమయంలో ఫైన్ అనమాట. ఇంకా ఆడబెట్టిన అదే రాశారు బోర్డుల మీద అయితే. ఇంకా మామూలుగా దారిలోనే కదా, ఇంకా వాటిలో నడుచుకుంటూ వెళ్ళటం. ఇంకా చాలా బాగుందండి ప్రదేశం అయితే, చల్లగా వాతావరణం అయితే.
వర్షం పడినట్టే లేదండి మాకెళ్ళైతే, దుమ్ము దుమ్ముగా పడ్డది వర్షం కొంచెం, అంటే ఒక అరగంట ఇట్లా అయితే తుప్పలు పడి ఉంటుందేమో.
పడ్డది లైట్ తప్పులు.
మాకెళ్ళైతే మాత్రం అసలు మామూలుగా పడలేదు వర్షం, ఒక అరగంట దాకా ఫుల్ వర్షం.
బుజ్జి అసలు.
మా అమ్మాయిని నొప్పి నొప్పి ఆడుతుంటే ఏంది ఇట్లా చేస్తున్నారు అని దేశం అంతా చూస్తుంది. చాలా బాగుంది ఇటైతే వ్యూ.
వీడియో అయితే చాలా లెంతీగా ఉందని చెప్పేసి అయితే పార్ట్ 1 పార్ట్ 2గా పెడుతున్నానండి. ఇప్పుడైతే పార్ట్ 1 అయితే పోస్ట్ చేస్తాను, తర్వాత పార్ట్ 2 వచ్చింది. ఈ పువ్వు ఏంటో తెలుసుంటే మీరు కామెంట్ చేయండి. Bye bye.